Andhra Pradesh Public Transportation Department ఎంప్లాయీస్ యూనియన్ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం అద్దంకి ఆర్టీసీ డిపో ఆవరణలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి అద్దంకి డిపో ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడు వహీద్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ఎంప్లాయీస్ యూనియన్ బాపట్ల జిల్లా అధ్యక్షుడు పసుపులేటి చిరంజీవి అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా యూనియన్ సభ్యుల్ని ఉద్దేశించి వహీద్ మాట్లాడుతూ, సభ్యుల సమస్యల పరిష్కారం కోసం ఎంప్లాయీస్ యూనియన్ నిరంతరం కృషి చేస్తుందని తెలిపారు.
ఈరోజు సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా కార్మికుల సమస్యల పట్ల చిత్తశుద్ధితో వ్యవహరిస్తున్నటువంటి ఏకైక యూనియన్ ఎంప్లాయీస్ యూనియన్ చెప్పుకోవడానికి గర్వపడుతున్నాం మనం. ఎందుకంటే ఈవేళ మనం ఏపీజేఏసీ అమరావతిలో భాగమై ఉన్నందువల్ల ప్రతి విషయం కూడా మనం గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళడానికి, గవర్నమెంట్ పద్ధతిలో మాట్లాడటానికి అలాగే మనకు అవకాశం ఉంది. కాబట్టి మనకున్నటువంటి అవకాశాన్ని మన జిఎస్ గారు. వర్ధిల్లాలి ఏఐటియుసి! వర్ధిల్లాలి ఏఐటియుసి!
ఎంప్లాయీస్ యూనియన్ 73వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు బాపట్ల జిల్లా కమిటీ తరఫున తెలియజేసుకుంటున్నాం. ఏదైతే ఉద్యోగులకి సమస్యలు ఉన్నప్పుడల్లా ఆర్టీసీలో ఎంప్లాయీస్ యూనియన్ ఎప్పుడు ముందుండి ప్రతి ఒక్క ఉద్యోగ సమస్యను తన భుజస్కంధాల మీద వేసుకుంటూ ప్రతి ఒక్క సమస్యని పరిష్కరిస్తూ ఎంప్లాయీస్ యూనియన్ ఎంప్లాయీస్కి చేదోడు వాదోడుగా నిలబడి ఉంది. ఈరోజు రాష్ట్రంలోనే ఏపీజేఏసీ అమరావతి ఉద్యోగ సంఘాలతో పాటు ఒక కీలకమైన పాత్రని ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర స్థాయిలో పోషిస్తుంది. ఉన్న యూనియన్ సంఘాల్లో, ఉన్న 99 సంఘాల్లో ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ అనేది ఏపీజేఏసీ అమరావతిలో చాలా ముఖ్య భూమిక. అలానే మా రాష్ట్ర అధ్యక్షులు దాంట్లో ఏపీజేఏసీ జనరల్ సెక్రటరీగా, అమరావతిలో జనరల్ సెక్రటరీగా వ్యవహరిస్తూ ప్రతి ఒక్క సమస్యని, ఆర్టీసీలో ఉన్న ప్రతి ఒక్క సమస్యని ఏపీజేఏసీ అమరావతి ద్వారా తీసుకెళ్తూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమస్యని వీలైనంత వరకు ఆర్థిక పరమైన అంశాలు అయితేమి, ఈ కేడర్స్ అంతా సంబంధించిన అయితేమి, గ్రాట్యుటీకి సంబంధించిన అంశాలు అయితేమి, లేటెస్ట్గా వచ్చినటువంటి హయ్యర్ పెన్షన్ సంబంధించిన అంశాలు అయితేమి, ప్రతి ఒక్క సమస్యని చాలా సానుకూలంగా క్లియర్ చేస్తూ ఉద్యోగులకి ఉపయోగకరంగా చేస్తూ ఉన్నారు.